ఓం నమ శివాయ. మనం కార్తీక మాసం చివరి రోజులలోకి వచ్చేసాము. కార్తీక మాసం పూర్తయిన తరువాత పాడ్యమి గడియలు వస్తాయి. పాడ్యమి గడియలు డిసెంబరు సోమవారం ఆదివారం రోజున ఉదయం 11 గంటల నుంచి సోమవారం 11 గంటలు ఉదయం 11 గంటల వరకు ఈ పాడ్యమి గడియలు ఉన్నాయి. కాబట్టి మనం సోమవారం ఉదయం గడియలు మనకు కావాలి కాబట్టి సోమవారం రోజు ఈ పాడ్యమి దీపాలను మనం వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ పాడ్యమి దీపాలు మనం తులసి కోట దగ్గర వెలిగించుకుంటాము. ఒకవేళ ఇంట్లో తులసి కోట లేకపోతే ఏం చేయాలి అని మనం అనుకుంటే, మనం దేవుని గుడి ముందు గోమయంతో కానీ పసుపుతో కానీ మట్టితో కానీ అలికి దానిలో ముగ్గు వేసి ఒక కలశాన్ని అంటే ఒక చెంబును తీసుకొని దాన్ని చుట్టూ పసుపు కుంకుమతో పసుపు పూసి కుంకుమతో బొట్టు పెట్టి దాంట్లో బియ్యాన్ని పోసి ఆ కలశంలో ఉసిరి కొమ్మను ఉంచి ఆ గుడి ముందు మనం వేసుకున్న ముగ్గులో పెట్టుకోవాలి. పెట్టుకొని దాని ముందు మనం దీపారాధన చేసుకోవచ్చు. ఒక పళ్ళాన్ని తీసుకొని దాంట్లో తమలపాకులతో కానీ లేదా ఒక పూల చెట్టు యొక్క ఆకులు ఏవైనా పర్వాలేదు, మెయిన్ మందారాకులు అయితే బాగుంటుంది. తమలపాకులను కానీ మందారాకులను కానీ ఆ పళ్ళెంలో పేర్చుకొని మనం ఉసిరి కాయలను తీసుకొని దాని మీద పై పైన ఇట్లా గిల్లినట్టుగా చేయాలి, కోయకూడదు. మనం చేత్తో కొంచెం గిల్లి దాని మీద మనం ముందుగానే నేతిలో నానబెట్టుకున్న ఒత్తులను ఒక్కొక్క ఉసిరికాయ మీద ఒక్కొక్క ఒత్తిని ఉంచి 3 కానీ 5 కానీ 9 కానీ ఇక మన ఇష్టం, 31 కూడా మనం చేసుకోవచ్చు. అలా ఉసిరిక దీపాలను ఉసిరికాయలను ఆ తమలపాకుల మీద ఉంచి, అంటే ఆ తమలపాకుల పళ్ళెంలో ఉంచి అన్ని ఉసిరికలకు కూడా బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకొని చక్కగా ఉసిరి దీపాలను వెలిగించుకొని దండం పెట్టుకోవచ్చు. అది కూడా కుదరని వారు ఒక తాంబాళం తీసుకొని, అంటే బేషన్ తీసుకొని దాంట్లో నీరు పోసి పసుపు కుంకుమతో అలంకరించి దాంట్లో పసుపు కుంకుమ గంధం అక్షంతులు పూలు వేసి దండం పెట్టుకొని అరటి దొప్పలో కానీ నిమ్మకాయ దొప్పలలో కానీ లేదా కొబ్బరి చిప్ప దొప్పలలో కానీ అది దొరకకపోతే మనకి దొప్పలు ఉంటాయి కదా, ఇస్తరాకు దొప్పలు, ఎక్కడ మనకి దేవాలయాలలో నదులలో వదలమని దొప్పలు ఇస్తారు కదా ఫ్రెండ్స్, అలాంటి దొప్పలలో కానీ ఈ యొక్క నానబెట్టుకున్న ఒత్తులను ఉంచి, నెయ్యిని మాత్రం ఎక్కువ పోస్తే నీటిలో మునిగిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి నానబెట్టిన ఒత్తులను మాత్రమే దానిలో పెట్టుకోవాలి. నిదానంగా పెట్టుకొని చక్కగా వెలిగించుకొని ఆ తాంబాళంలో ఉన్న నీరును హరగంగే అని 3 సార్లు జలాన్ని తగిలి దండం పెట్టుకోవాలి. అంటే ఆ జలాన్ని మనము గంగాజలంగా భావిస్తున్నాము అని దండం పెట్టుకోవడం ఫ్రెండ్స్. హరగంగే హరగంగే అని 3 సార్లు అనుకొని ఆ దీపారాధనను చిన్నగా నీటిలోకి వదలాలి. అంటే ఆ దొప్పలను చిన్నగా నీటిలోకి వదిలి దండం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వెలిగించుకొని అనమాట. చిన్నగా 3 సార్లు కదిలియడం వల్ల మనం ఆ దీపారాధనకు దారి చూపడం అవుతుంది. దండం పెట్టుకొని, నందీశ్వర మేము దీపారాధన చేసుకున్నాము, నీవు శివునికి చెప్పగలవు, మా తరపున నీవు చెప్పగలవు అని మనం నందీశ్వరునికి కూడా ప్రార్థన చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము పోలి పాడ్యమి రోజు దీపారాధన చేసుకుంటే విష్ణు మహేశ్వరుల యొక్క ఆశీర్వచనం మనకు తప్పక లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. Ruthvika Creations ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Like, share and subscribe. Thank you for watching.